Two thousand twenty twenty-two. So I would like to thank uh, Narayana for giving this wonderful opportunity. And uh, yeah, getting M B B S seat was my dream, but the dream was planted and nurtured in Narayana. And thank you, ma'am. Thank you, uh, sir, for this wonderful opportunity. And yeah, uh, my parents and uh, my parents have sacrificed a lot for uh, my dream, and my teachers who devoted their life and nurtured us. Um, and uh, I would like to thank my teachers for their support and their sacrifices. Thank you so much.
Myself, I'm Abhignya from, I have studied from Narayana School. Uh, I got M B B S seat in Osmania Medical College. A dream will be for everyone, but it is made successful by the school members and college members. Uh, I'm very thankful for my principal, staff members. Thank you, everyone.
Sirs who made my dream come true. Uh, Kongarakalan campus was the campus which which uh, was foundation for my uh, dreams, and it helped me a lot to achieve uh, achieve my M B B S seat. Uh, this campus not only gave education, uh, it also it also hel- helped in my uh, ca- career, and it it helped in my dis- uh, it gave me discipline and moral values, how to how to uh, treat the people, and uh, it helped me in a lot. Uh, I would like to thank my principal and sirs who who helped in becoming uh, who helped in be- achieving my goal. Thank you.
అందరికీ మేము హైదరాబాద్ నారాయణ స్కూల్స్, నారాయణ విద్యా సంస్థల నుంచి ఇక్కడికి వచ్చామండి. గతంలో అంటే ప్రీవియస్ ఇయర్స్లో మా దగ్గర చదివినటువంటి విద్యార్థులకి మంచి మెడికల్ ర్యాంక్స్, ఐఐటి ర్యాంక్స్ ఇవన్నీ రావడం వలన ఈరోజు ప్రత్యక్షంగా మేము వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళను మా అచ్చంపేట ఇతర విద్యార్థులతో కలిపి వాళ్ళ తల్లిదండ్రుల్ని, అదేవిధంగా మెడికల్ ర్యాంక్స్ సంపాదించినటువంటి మా స్టూడెంట్స్ ముగ్గురిని కూడా సన్మానించడం జరిగిందండి. ఈ సంవత్సరమే కాకుండా గత కొన్నేళ్లుగా మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్, నల్లగొండ, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల నుంచి చాలామంది విద్యార్థులు మా విద్యా సంస్థల్లో చదివి ఉన్నత విద్యను అభ్యసించి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అదేవిధంగా ఐఐటియన్స్గా కొన్ని వందల మందిని తీర్చిదిద్దినటువంటి విద్యా సంస్థలైన నారాయణ విద్యా సంస్థల బ్రాంచ్లు కొంగరకలాన్ girls campus sixth class to tenth class residential, Adibatla sixth class to tenth class boys residential, Shankarpally six to tenth class boys residential schools విద్యార్థులు అచ్చంపేట, నాగర్ కర్నూల్, అదేవిధంగా మ్, మహబూబ్ నగర్, జడ్చర్ల ఇతర ప్రాంతాల నుంచి చాలా.
కి రావడం జరిగింది. మా నేను కొంగరకలాన్ గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్ ప్రిన్సిపల్గా, నా పేరు రజనీ అండి. సో నా స్టూడెంట్స్ ఇక్కడ మెడికల్ సీట్స్ సాధించడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మా దగ్గర చదువుతున్న స్టూడెంట్స్ అందరూ కూడా మంచి ర్యాంకులు సాధిస్తారు. సో మాకెంతో గర్వం ఇది. సో పేరెంట్స్ కూడా ఇక్కడ సన్మానం చేయడం జరిగిందండి. పేరెంట్స్ యొక్క కోఆపరేషన్ తోటి స్టూడెంట్స్ చదవడము, ఈ విధంగా ర్యాంకులు సాధించడము మా క్యాంపస్కి ఎంతో గర్వకారణము. సో ఇందుకు మా ఉ- ఉపాధ్యాయులు అందరూ కూడా తోడ్పాటు చేయడంతో మేము ఇక్కడ రావడం జరిగిందండి. Thank you everyone.
గా మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి I think ఓడిఎన్ఎం కదా సార్ మీది, ఓడిఎన్ఎం ఓజీవీపీ రెండు బ్రాంచ్లో మా పిల్లలు చదవడం జరిగింది. ఎయిత్ నుంచి మా బాబు చదివాడు. ఆ తర్వాత మా బాబుకు ఎన్ఐటి వరంగల్లో రావడం జరిగింది సీట్. ఇంకో బాబు సిబిఐటిలో చదువుతున్నాడు. పాప కూడా ఎంబీబీఎస్ తెచ్చుకోవడం జరిగింది. ఒక మాట ఏంటంటే అండి, గ్రామీణ ప్రాంతం నుంచి ఇక్కడ నుంచి పిల్లలు పోయిన వారికి, నా పాపని నేను నైన్త్లో జాయిన్ చేశాను కొంగరకలాన్ మేడం బ్రాంచ్లో. నైన్త్ నుంచే బేసిక్స్ ఏర్పాటు చేసి వాళ్ళు పిల్లలకు మంచిగా టీచ్ చేస్తారు. In my opinion, Narayana is only one school for the all round development of a student. ఎందుకంటే అక్కడ డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా పిల్లలను, ఇంకోటి అమ్మాయిలకు మేడం చాలా థ్యాంక్ఫుల్ మేడం. మేము మా అమ్మాయిని అక్కడ వేసినందుకు చాలా ప్రొటెక్టివ్గా అక్కడ ఎన్విరాన్మెంట్ ఉంది. మరి డీన్ సార్ పది సంవత్సరాల నుంచి పరిచయం, మనోహర్ రెడ్డి సార్. ఈ మనోహర్ మనోహర్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలోనే మా పిల్లలందరూ చదివి వారి వారి లక్ష్యాలను చేరుకోవడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మా పిల్లలు పోయిన సంవత్సరం
కృష్ణ సార్ ఆ, నారాయణ స్కూల్లో ఎయిత్, నైన్త్, టెన్త్ అక్కడనే చదివింది కనుక బేసిక్ కానీ ఇప్పుడు ఎంబీబీఎస్ సీటు రావడానికి మెయిన్ ఫౌండేషన్ నారాయణ స్కూలు మేడం గారు ప్రో ప్రోద్బలమే చాలా గట్టిగా ఉన్నది. అందుకనే సీటు గ్యారంటీగా వచ్చిందని సెకండ్ ఇయర్ అయిపోయిన వెంబడే ఎంబీబీఎస్ రావడం వల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా రెండో పాప కూడా అక్కడనే ఇప్పుడు టెన్త్ అయిపోయింది, మంచి మార్కులు వచ్చినాయి. మళ్ళీ తిరిగి.